గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. హద్దు మీరద్దు, బార్డర్లో కాల్పులపై పాక్కు ఇండియా వార్నింగ్. ఇరు దేశాల మధ్య హాట్లైన్ సంభాషణ. ఢిల్లీలో బిజీ బిజీగా ప్రధాని నరేంద్ర మోడీ రక్షణ, విదేశీ హోంశాఖ మంత్రులతో భేటీలు. జాతీయ భద్రతా సలహా బోర్డు ఏర్పాటు. చైర్మన్గా రామోజీ, చీఫ్ అలోక్ జోషి. పాక్ పైట్లకు మన ఎయిర్ స్పేస్ క్లోజ్. ఈ విధంగా హద్దు మీరొద్దు, బార్డర్లో కాల్పులపై పాక్కు ఇండియా వార్నింగ్. ఈ విధంగా ఏదైతే పాక్ సరిహద్దు ఇండియా బార్డర్ ఇండియాకు పాక్ మధ్య బార్డర్లో ఈ విధంగా పాకిస్తాన్ సైనికులు ఈ విధంగా ఇక్కడ హెచ్చరికలు జరుపుతున్నారు. ఇక్కడ యుద్ధం కవింతలు చేస్తున్న సందర్భంగా ఈ విధంగా భారత్ ఆర్మీ ఈ విధంగా గట్టిగా హెచ్చరించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ దానికి సంబంధించి ఇండియన్ ఆర్మీ హెచ్చరించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బార్డర్లో కాల్పులపై పాక్ ఇండియా వార్నింగ్. ఇరు దేశాల మధ్య హాట్లైన్ సంభాషణ. ఈ విధంగా దానికి సంబంధించి పాకిస్తాన్పై దాడికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ విధంగా ఇక్కడ ఈ భద్రతా బలగాలతోటి ఈ విధంగా ఇక్కడ అనేక సార్లు చర్చలు జరుపుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వివిధ శాఖల గురించి తోటి కూడా వివిధ శాఖలతో కూడా చర్చిస్తున్నట్టుగా చూడొచ్చు ప్రధాని మోడీ. ఈ విధంగా ఉగ్ర మూకలను పూర్తిగా అంతం చేయాలి, ఉగ్రవాదులను పూర్తిగా అంతం చేయాలన్న దాంతో ఈ విధంగా ప్రధాని మోడీ ఈ విధంగా తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇండియన్ ఆర్మీకి పూర్తి స్వేచ్ఛనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చూడవచ్చు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మిస్సింగ్, రావాల్సిండిలో దాక్కున్నారని వార్తలు. దేశం విడిచి పారిపోయాడంటూ కామెంట్లు. లాహోర్లోనే హఫీజ్ మకాం, ఇంటి చుట్టూ సైనికులతో పటిష్ట భద్రత. హఫీజ్ జైల్లో ఉన్నాడంటూ పాక్ బుకాయింపు. ఈ విధంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మిస్సింగ్. ఈ విధంగా యుద్ధం చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ టైంలో అయినా కూడా ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్పై పడే యుద్ధం చేసే అవకాశం ఉంది అన్నట్టుగా భావిస్తూ ఈ విధంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మిస్సింగ్ అయినట్టుగా తలదాచుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అదేవిధంగా లాహోర్లోనే హఫీజ్ మకాం పెట్టారు ఈ విధంగా, కానీ అక్కడ పాకిస్తాన్ మాత్రం జైల్లో ఉన్నాడంటూ బుకాయిస్తుంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఆగమైంది తెలంగాణ కాదు కేసీఆర్ ఫ్యామిలీ. రాష్ట్రాన్ని 10 ఏళ్లు దోచుకు తిన్నారు, ఇప్పుడు ఆ ఛాన్స్ లేక ఆగమైతున్నారు cmrevanthreddy. కేసీఆర్ కడుపు నిండా విషం, ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు. కాంగ్రెస్ ఎందుకు విలన్ అయింది? తెలంగాణ ఇచ్చినందుక అసెంబ్లీకి ప్రజల మధ్యకు రాని వ్యక్తికి ప్రతిపక్ష నేత హోదా ఎందుకు? కాళేశ్వరం రుణమాఫీ, ఎస్సీ వర్గీకరణ, కులగణన, ఉద్యోగాల భర్తీపై చర్చకు సిద్ధమా అని సవాల్. బసవేశ్వరం జయంతి సభకు హాజరు. ఈ విధంగా cmrevanthreddy ఇక్కడ బసవేశ్వరం జయంతి ఉత్సవాలకు హాజరై ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడేట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ముఖ్యంగా కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడేట్టుగా చూడొచ్చు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు విలంగా మారింది అన్నట్టుగా ఇక్కడ ఏదైతే బహిరంగ సభలో కేసీఆర్ మాట్లాడిన దానికి గాను ఇంకా విరుచుకుపడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా ఇక్కడ అసెంబ్లీకి రాడు, ఈ విధంగా ప్రజల్లోకి రాడు, ఎందుకు ఆయనకు ప్రతిపక్ష హోదా, ఈ విధంగా కాలు కదపకుండానే నెల జీతం తీసుకుంటున్నారు అన్నట్టుగా కేసీఆర్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుక ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విలన్గా మారింది అన్నట్టుగా మారింది అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడిన దానికి గాను ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కాళేశ్వరం రుణమాఫీ, ఎస్సీ వర్గీకరణ, కులగణన ఉద్యోగాల భర్తీపై చర్చకు సిద్ధమా అని సవాల్ విసురుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దేశమంతా కులగణన, కేంద్ర కేబినెట్ సంచలన నిర్ణయం. జనాభా లెక్కలతో పాటే క్యాస్ట్ సెన్సెస్ నిర్వహించేందుకు ఆమోదం. కొన్ని రాష్ట్రాల్లో కులగణన పారదర్శకంగా జరగలే. క్యాస్ట్ సెన్సెస్ కేంద్రం పరిధి అంశం అశ్విని వైష్ణవ్. ఎప్పుడు చేపడతారన్న వివరాలు మాత్రం సస్పెన్స్. త్వరలోనే నిర్వహించవచ్చన్న అధికారిక వర్గాలు. అధికారంలో ఉన్నప్పుడు కులగణనను కాంగ్రెస్సే వ్యతిరేకించిందన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఈ విధంగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విధంగా తెలియజేశారు. ఈ విధంగా త్వరలోనే ఇక్కడ కులగణన జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేపడుతున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కులగణనను వ్యతిరేకిస్తుంది అన్నట్టుగా అమిత్ షా తెలియజేశారు. ఈ విధంగా ఇక్కడ కులగణన దేశంలో చేపట్టబోతున్నాం. అన్ని రాష్ట్రాల్లో కులగణన సరైన విధానంలో ఇంత ముందుకు జరగలేదు, అది ఇప్పుడు సరైన విధానంలో జరగాలన్నట్టుగా కేంద్ర మంత్రి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఇక్కడ కొన్ని రాష్ట్రాల్లో కులగణన పారదర్శకంగా జరగలే, క్యాస్ట్ సెన్సెస్ కేంద్రం పరిధి అంశం, ఎప్పుడు చేపడతారన్న వివరాలు మాత్రం, ఎప్పుడు చేపడతారు కులగణన అనేది వివరాలు మాత్రం ఇంకా సస్పెన్స్, అది ఇంకా బయటికి తెలియజేయలేదు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కులగణన జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేపడతామన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం తెలియజేసినట్టుగా చూడొచ్చు. కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం ప్రకటించింది. దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో పాటే కులగణన కూడా చేపట్టనున్నట్లు వెల్లడించింది. బుధవారం ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన సమావేశమైన cabinet committee on political affairs CCPA సమావేశంలో కులగణనకు ఆమోదం తెలిపినట్టు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. CCPA సమావేశం అనంతరం కేబినెట్ కమిటీ నిర్ణయాలను ఆయన మీడియాకు వివరించారు. దేశవ్యాప్తంగా కులగణన నిర్ణయాన్ని ప్రతిపక్షాలు స్వాగతించాయి. తాము ఎంతో కాలంగా కులగణనకు డిమాండ్ చేస్తుండగా కేంద్ర ప్రభుత్వం ఇన్నాళ్లకు ప్రకటన చేసిందని, ఇది ప్రతిపక్షాలకు దక్కిన విజయమని కాంగ్రెస్, ఇతర అపోజిషన్ పార్టీలు పేర్కొన్నాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కులగణనను కాంగ్రెస్ వ్యతిరేకించిందని, కొన్ని రాష్ట్రాల్లో కులగణన సర్వేలు చేసినా వాటిని రాజకీయ అస్త్రంగా వాడుకున్నాయని అధికార బీజేపీ ఆరోపించింది. ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కులగణన జనాభా లెక్కలతో పాటే కులగణన కూడా చేపట్టబోతున్నాం అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటన తెలియజేసింది. ఈ విధంగా ఇక్కడ కొన్ని ఇంత కులగణన చేపట్టినా కొన్ని రాష్ట్రాలు అక్కడ అది సరైన విధానంలో జరగలేదు అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలియజేసింది. ఈ విధంగా ఇక్కడ మరోసారి కులగణన దేశవ్యాప్తంగా చేపట్టబోతున్నాం అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇది ఇంత ముందుకు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కులగణనను కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కులగణన అన్నట్టుగా ఆరోపిస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశిస్తూ మాట్లాడినట్టుగా చూడొచ్చు బీజేపీ వర్గాలు. ఈ విధంగా ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు మాత్రం, కాంగ్రెస్ పార్టీలు మాత్రం మేము ఏదైతే కులగణన చేపట్టాలని ఇక్కడ ఎన్నో రోజులుగా మేము పార్లమెంట్లో తెలియజేస్తున్నామో దానికి గాను ఎన్ని రోజులకు మేము ప్రతిదీ మా సక్సెస్ అన్నట్టుగా విజయం సాధించడం అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించిన దానికి గాను ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ ఇతర ప్రతిపక్ష పార్టీలు తెలియజేస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా దీనికి మద్దతు ఇస్తాము, త్వరితగతిన చేపట్టాలన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు. స్వాగతిస్తున్నాం, ఎప్పుడు మొదలు పెడతారో చెప్పాలి రాహుల్ గాంధీ. కులగణనకు తెలంగాణ ఒక మోడల్, లెక్కింపు కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి, రిజర్వేషన్లపై 50% పరిమితిని ఎత్తేయాలని డిమాండ్. విధంగా స్వాగతిస్తున్నాం, ఎప్పుడు మొదలు పెడతారో కులగణన త్వరితగతిన తెలియజేయాలి అన్నట్టుగా తెలంగాణ కులగణన అనేది తెలంగాణ మోడల్, ఒక మోడల్ అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. లెక్కింపు కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలన్నట్టుగా రాహుల్ గాంధీ మాట్లాడుకొస్తారు. రిజర్వేషన్లపై 50% పరిమితిని ఎత్తేయాలని డిమాండ్. రిజర్వేషన్లపై 50% పరిమితిని ఎత్తేయాలన్నట్టుగా రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నట్టుగా చూడొచ్చు. అంటే 50% లోబడే రిజర్వేషన్లు ఉన్నదాన్ని ఎత్తేయాలి, ఇక్కడ దాని పైబడి కూడా రిజర్వేషన్లు కేటాయించాలన్నట్టుగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. 92.78% పాస్, 10thలో పెరిగిన పాస్ పర్సంటేజీ. మహబూబాబాద్ జిల్లా ఫస్ట్, వికారాబాద్ జిల్లా లాస్ట్. రిజల్ట్స్ రిలీజ్ చేసిన cmrevanthreddy మరోసారి సత్తా చాటిన ప్రభుత్వ గురుకులాలు. 2 ప్రైవేట్ స్కూళ్లలో ఒకరు పాస్ కాలే. 4629 బడుల్లో 100% ఉత్తీర్ణత. ఇక్కడ 10వ తరగతి ఫలితాలను cmrevanthreddy ఇక్కడ విడుదల చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఈసారి గత సంవత్సరం కంటే ఉత్తీర్ణత శాతం అధికంగా ఉన్నట్టుగా చూడొచ్చు. 92.78% పాస్ పర్సంటేజ్ ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి ఫలితాలు విడుదలైనట్టుగా చూడొచ్చు cmrevanthreddy ఆధ్వర్యంలో. ఈ విధంగా 2 ప్రైవేట్ స్కూళ్ళలో ఒక్కరూ పాస్ కాలేదన్నట్టుగా, ప్రైవేట్ స్కూల్లో ఒక్కరు ఎంతమంది ఉన్నారో కానీ అందులో ఇవ్వాలి వివరాలు ఇవ్వాలి, ఉన్న విద్యార్థులు ఎవరు కూడా పాస్ కాలేదన్నట్టుగా చూడొచ్చు. విచిత్రంగా ఇక్కడ మరోసారి సత్తా చాటిన ప్రభుత్వ గురుకులాల్లో అత్యధిక ఉత్తీర్ణత శాతం ఉన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వ గురుకులాలు ఉన్నట్టుగా చూడొచ్చు. 4 రోజులు వానలు. రాష్ట్రంలో 4 రోజుల పాటు వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ తెలిపింది. ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. హైదరాబాద్ సిటీలో 4 రోజుల పాటు మబ్బులు పట్టి ఉందని, మోస్తారు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఈ విధంగా 4 రోజుల పాటు వానలు పడతాయంట. 4 రోజులు వానలు ఈ విధంగా వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఈ విధంగా రానున్న 4 రోజుల్లో వర్షాలు పడే అవకాశం ఉన్నది అన్నట్టుగా వాతావరణ శాఖ తెలియజేస్తుంది. సింహాచలం ఆలయంలో గోడ కూలి 8 మంది మృతి. విశాఖపట్నం జిల్లాలోని సింహాచలం ఆలయంలో అపశృతి చోటు చేసుకుంది. బుధవారం ఎదురుగాలులు భారీ వర్షం కారణంగా క్యూ లైన్ వద్ద షాపింగ్ కాంప్లెక్స్ సమీపంలోని సిమెంట్ గోడ కూలిపోయింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందారు. ఈ విధంగా విశాఖపట్నం జిల్లాలోని ఈ విధంగా సింహాచలం ఆలయంలో అపశృతి చోటు చేసుకుంది. ఈ విధంగా ఇక్కడ సంవత్సరం పొడవు మొత్తం పొడవునా ఈ విధంగా అక్షయ తృతీయ కారణంగా ఈరోజు రోజు లక్ష్మీనరసింహస్వామి అక్కడ ఆలయం సింహాచలం ఆలయంలో ఈ విధంగా ప్రధానంగా ఇక్కడ నిజ స్వరూపం అంటే కనబడిపోతుంది. ఈ విధంగా ఇంత ముందుకు అలంకరణతో ఉన్న నరసింహస్వామి ఈ విధంగా ఈ అక్షయ తృతీయ రోజున ఇక్కడ నిజ స్వరూపం లక్ష్మీనరసింహస్వామి దర్శనం కాబోతున్న సందర్భంగా ఈ విధంగా అధిక మొత్తంలో భక్తులు అక్కడ క్యూ లైన్లలో ఉన్నారు. అదేవిధంగా అక్కడ భారీ వర్షాల కారణంగా ఈ విధంగా ఈదురుగాలులతో అక్కడ షెడ్లన్నీ కూలి గోడ మీద పడడంతో గోడ ఒక్కసారిగా క్యూ లైన్ మీద పడడంతో ఈ విధంగా అందులో ఆ క్యూ లైన్లో నిలబడడం 8 మంది మృతి చెందారు. ఈ విధంగా పలువురికి గాయాలైనట్టుగా కూడా చూడొచ్చు సందర్భంగా. కార్మికుల సంక్షేమం ప్రజా ప్రభుత్వ ధ్యేయం. కార్మిక సోదరులకు మేడే శుభాకాంక్షలు. మేడే 1, 2025 ఉదయం 10 గంటలకు వేదిక రవీంద్ర భారతి, హైదరాబాద్. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిచే శ్రమశక్తి ఉత్తమ యాజమాన్య అవార్డుల ప్రదానం. భవన నిర్మాణ కార్మిక సోదరులకు తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి అందించే సంక్షేమ పథకాలు. నమోదు చేసుకున్న వారికి వర్తించే ప్రయోజనాలు: ప్రమాదవశాత్తు మరణిస్తే కుటుంబ సభ్యులకు 6 లక్షలు, ప్రమాదవశాత్తు పాక్షిక శాశ్వత శారీరక అంగవైకల్యానికి 4 లక్షలు, ప్రమాదం వలన అంగవైకల్యం కలిగితే చికిత్స ఖర్చులు, కృత్రిమ అవయవాల మరియు చక్రాల కుర్చీలు, సహజ మరణానికి కుటుంబ సభ్యులకు 1,00,000 రూపాయలు, మరణించిన కార్మికుని అంత్యక్రియలకు 30,000. మహిళా కార్మికురాలి వివాహం, కార్మికుల కుమార్తెల వివాహానికి ఒక్కొక్కరికి 30,000, మహిళా కార్మికురాలికి కార్మికుని భార్యకు మరియు కార్మికుల కుమార్తెలకు ప్రసూతి సాయం 30,000, తాత్కాలిక ఆసక్తక సాయం రోజుకు 300, నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు. ఈ విధంగా నమోదు చేసుకొని కార్మికులు పనిలో ప్రమాదవశాత్తు మరణిస్తే కుటుంబ సభ్యులకు 50,000, 50% కన్నా ఎక్కువ వైకల్యానికి 20,000 మరియు 50% కన్నా తక్కువ వైకల్యానికి 10,000, 3.5 లక్షల ప్రమాద బీమా, ఆన్లైన్ ద్వారా అన్ని సేవలు. సమస్యల పరిష్కారానికి టోల్ ఫ్రీ నెంబర్ 08069434343. విధంగా ప్రచురించిన వారు కార్మిక శాఖ, తెలంగాణ ప్రభుత్వం. ఈ విధంగా మేడే రోజున రవీంద్ర భారతిలో సీఎం రేవంత్ రెడ్డి ఆర్మీ ఆధ్వర్యంలో ఈ విధంగా అవార్డుల ప్రదానం జరుగుతుంది. ఈ విధంగా దానికి సంబంధించి భవన నిర్మాణ కార్మిక సోదరులకు తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి అందించే సంక్షేమ పథకాలు. తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి అందించే సంక్షేమ పథకాలు, నమోదు చేసుకున్న వారికి వర్తించే ప్రయోజనాలు, నమోదు చేసుకోని కార్మికులకు వర్తించే ప్రయోజనాలు గురించి ఇక్కడ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ భవన నిర్మాణ కార్మికుల సోదరులకు ఈ విధంగా ఇక్కడ ఈరోజు అవార్డుల ప్రదానం చేపడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అది అవార్డుల ప్రదానం జరుగుతున్నట్టుగా చూడొచ్చు మేడే సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.